Hi friends, welcome to my channel NITHYADHVI VLOGS. ఈరోజు అయితే మాకు ఒక టెంట్ వచ్చింది అనమాట, బుక్ చేసినాము. ఆ టెంట్ మా చెల్లెని ప్రాంక్ చేస్తామంటే ఆ చెల్లె టెంట్ అనుకుంటుంది, అది నిజమే టెంటే, కానీ టెంట్ కాదని ప్రాంక్ చేస్తాం. ఇదే అదే అనమాట.
తొందరగా తొందరగా ఇప్పుడే రావద్దని చెప్పు వాళ్ళని, ఏదో ఒకటి చెప్పు.
ఇంకొక ఉందా? ఉందా? తొందరగా
టెంట్ వచ్చిందా ఆంటీ?
రాలే.
మళ్ళీ ఇదేంది? ఇదే టెంట్
కాదు, ఓపెన్ చేద్దామా? ఆగు, చెల్లి ఓపెన్ చేస్తుంది, నువ్వెందుకు ఓపెన్ చేస్తున్నావు?
సరే.
మిన్ను రానా? మిన్ను
మిన్ను టెంట్ వచ్చింది.
మిన్ను
ఆ మిన్ను
ఉందా లేదా అసలు?
లేదు, ఇంటికి పోయింది వాడు. ఓపెన్ చేయి
నీకోసమే వెయిటింగ్ అమ్మాయి మేడం.
మేడం.
ఏమైంది?
లేదు లేదు.
లేదు.
ఎందుకున్నారు?
ఏ వాడు ఫోన్ చేద్దాం.
ఏంటంటే లేవు,
ఏం లేవా? అయ్యా
ఏం లేవు. చూసినా
మీకు అస్సలు ఆగదు కదా, ఉరికొస్తూనే ఉంటారు.
ఆగదు కదా,
ఛీ.
అయ్యో అయ్యో
అయ్యయ్యయ్యయ్యయ్యో,
అట్లా పట్టుకుంటావు? రిషి రిషి రిషి.
ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తారమ్మా. Very small. ఇక ఇప్పుడు ఇంతమంది ఉర్రు అనుకో, దాన్ని ఇప్పుడే చింపేస్తారు ఇక.
చిన్న కూతురు ఫెయిల్ అయిపోయింది. డాడీని ప్రాంక్ చేద్దాం అనుకొని టెంట్ దాచిపె టెంట్ ఒకటి దాంట్లో పెట్టేసి దానికి వచ్చిన పైప్స్ని లోపల దాచిపెట్టేసి రాలేదు అని అంటే నిజంగానే నమ్మేసిర్రు.
ఇగో దీంట్లో ఉంది ఎట్లా చేయాలని. ఏ రిషి
ఎలా ఉన్నది?
చూడు, ఓన్లీ టెంట్ అంటే ఓన్లీ అవే ఇచ్చిండు, స్టిక్స్ ఇయ్యలే ఏమి ఇయ్యలే.
హెవీ బడ్జెట్ ఉంటుంది అనుకున్నాను కానీ బడ్జెట్ కూడా మాకు వచ్చితే ఆమామైంది. ఇక వెనకకు పోయి ఆటో బుక్కలు దొరికితే మంట అయితే పెట్టుకుంది.
ఎంతో ఎగ్జైటెడ్గా ఉండే పాపం.
ఇక అదొకటే ఇక చలి పెడుతుంది. తక్కువ బడ్జెట్లో నేను చూపిస్తావు సరేనా?
క్లాత్ ఇవ్వలే కింద.
మనమే సాపేసుకోవాలి.
సందడి
సాపేసుకోవాలి.
లెక్క సోయి లేకుండా ఉన్నాడు.
అది పైకి పెట్టేది. ఇప్పుడు ఎట్లా పెట్టాలావా? ఆ పాత వాటితోటి వస్తుండొచ్చు కదా, పైపులతోటి.
చెప్పేం రాలే.
ఇట్లా ఉంది.
వాపసు రిటర్న్ కొట్టు.
వాళ్ళకి సోయలేదు.
రిటర్న్ పెట్టినానా?
మధ్యలో ఉన్న నాకే కూర్చొని మంచిగా లేక
మంచి లేదుగా.
స్టిక్స్ కూడా లేవు ఇలా.
నా చాయ్ తాగి ఆయనతో కూలిపోయింది.
పెట్టడాక ఇలా స్టిక్స్ పెట్టిన కూడా లేదు.
మళ్ళీ వేసుకున్నా, మళ్ళీ కింద పడ్డది.
ఉంది.
స్టిక్స్ ఏం పెట్టకుండా వచ్చు.
మంట అయితే పెట్టుకున్నా. ఇది అట్టబుక్కలు అన్నీ ఇప్పేసి మన గ్యారేజ్ నుంచి అయితే తెచ్చుకున్నా.
అవి స్టిక్స్ ఇస్తే ఇట్లా అతికిచ్చి జాయింట్ చేసి దాని మీద తొడిగిచ్చేది ఉండే.
మంట పెట్టుకోనికి మంట పెట్టుకున్నా, లోపల చలి పెడుతుంది.
స్టిక్స్ వేయడం మర్చిపోయినట్టుండు.
రిటర్న్ కొట్టు,
మళ్ళీ అందులోనేమో అగో ఆ పేపర్ ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు. మళ్ళా
రిటర్న్ కొట్టు.
మంచిగానే ఉంది అనుకున్నా, ఏదో పోనీలే క్లాత్ సరేలే అనుకుంటే బిస్కెట్ అయ్యి.
గ్యాస్ ఏదంటే టైం పాస్ అవుతలేదు.
ఇక ఇట్లా గుడిసెలకి వేసి దాన్ని ముడగాలి.
ఊరికే మంటకాడనే కూర్చున్నా, కంటిన్యూ ఆ గుడిసెని లేపేద్దాం.
అగో దాని కిందకి పోయింది చూడు మమ్మీ పేపర్.
రిటర్న్ కొట్టు మళ్ళీ.
రిటర్న్ ఆప్షన్ లేదు.
సోయి లేదు, ఏం లేదు.
మళ్ళా
అందుకే అంటున్నా పాత ఉందే కదా పైపులు, వాటితో సెట్ చేయాలి.
అవే ఉంటలేవు, మళ్ళీ పడతలేవు. ఫస్ట్ ఫోన్ బంద్ చేయి.
మీరు ఏం చెప్తురు?
ఎట్లా మీది ఇప్పుడు టెంట్ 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 అని అరిచినావు, ఇప్పుడు టెంట్ బిస్కెట్ అయింది.
నా గుడిసె కూలిపోయింది, నీకు గాయంతో సోయలేదా? అలాగే
మిన్ను
ఇప్పుడే గుహలకి వెళ్తున్నా కానీ బయట ఫుల్ చలి పెడుతుంది. నోట్లే కానీ బాగా వస్తుంది మొత్తం ఘోరంగా.
It's a prank.
ఇవాళ చలి పెట్టలే కదా జిమ్మిడి గారు. ఇవాళ వన్నాన్న వాడు ఉరికింది ఏంది పాక
బెటర్ రియల్గా యాక్టింగ్ చేస్తుంది మరి.
మధ్యాహ్నం కూలిపోయింది.
దానికి కూడా తెలియదు కాబట్టి.
ఇవాళ దాకా లోపల పండుకుంటే ఏర్పడలేదు కానీ బయట ఫుల్ చలి పెడుతుంది. ఇంతగానో మంట మండుతుంది, మళ్ళీ చలి పెడుతుంది.
రెండోసారి బకరా.
నీ వల్లనే బతకాలి.
Two times.
మమ్మీనే ఏడుస్తుంటాయి, అందరూ ఏడుస్తుంటే మమ్మీనే.
చలి కూలిపోయింది, అన్ని మంచిగా ఎట్లుంటది? చలి ఉన్నప్పుడు ఎట్లా పెడుతుంది.
మీ ఇద్దరు చూసి నమ్మలే, ఎవరు చూసి నమ్మలే.
సరు సరు రెండు గారు.
ఎవరు నమ్మలే మా ఇద్దరిని చూసి?
నువ్వు నవ్వుతున్నావు, లేకుంటే నువ్వు కూడా గోల గోల చేస్తుంది. మీ మమ్మీ ఏమో ఓవర్ యాక్టింగ్ చేస్తుంది.
ఇవాళ దాకా
ఓవర్ యాక్టింగ్ నేనేం చేసినా?
మీరు చూడొచ్చు, లైట్
యాక్టింగ్ ఉంది కానీ ఓవర్ యాక్టింగ్ చేస్తుంది. ఈ ఒక్కతే జెన్యున్గా ఉంది, అందుకే నమ్మలే.
అబ్బా అంత సీన్ లేదులే.
అవును,
నువ్వు మంచిగా ఇచ్చావు అన్న కార్లా మనదే ఆగమైపోయింది. మనదే నీదే జిమ్మిడి గాంధీ.
చేద్దాం పో చేసే వాళ్ళకి ఉన్నాయిగా.
నువ్వు ఒక్కడే కాబట్టి మన ఇద్దరు ఆగం.
హాయ్ ఫ్రెండ్స్, దీని లోపల ఎవరున్నారు?
టెంట్ రెడీ అయిన తర్వాత మా పిల్లల వేషాలు చూడండి, ఒక్కొక్కరు ఎట్లా చేస్తురంటే.
బూచోళ్ళు. బూచి, హా పెద్ద బూచి వచ్చింది,
చిన్న బుచ్చి పడుకుంది.
చిన్న బూచి ఆడుకుంది.
Side.
Happy
Happy Mother's Day.
ఓ అమ్మ నిద్ర పోయిందిరా నాయన మా బిన్నిగాడు.
ఇంకో టెడ్డి బేర్ అంతా సెటప్ చేసుకోవాలి.
అమ్మ అమ్మ ఎన్ని డేస్ నుంచి కలలు కంటుర్రు, ఈరోజు నెరవేరింది.
టెంట్ టెంట్ అని. నేను
Are you happy?
Happy.
బాయ్ బాయ్, ఇంకా అందులోనే ఉండండి.
సరే, కానీ కానీ మాకు యువతల
ఓకే పడుకుందాం అక్క.
Say bye బాయ్
cooler కావాలి. నేను డోర్ ఓపెన్ చేసి పెట్టుకుంటే రంగు కూలర్ వస్తుంది.
బాయ్ Friends, పడుకుంటా నేను.
bye.
పడుకో,
Come on. Sleeping, eating, playing అన్నీ అందులోనే.
అక్క అట్లనే అట్లనే పెట్టు అక్క.
ఇంకా
అక్క రోజు అట్లనే పెట్టు, నీట్ ఉంటుంది.
ఇట్లనే ఉంది.
చెట్లు, ఇగో చెట్లు చెట్లు చూసినావా?
మమ్మీ ఒక ప్లాన్ తెచ్చి ఈడ పెట్టుకుంటాం.
అన్నీ తెచ్చి పెట్టుకోండి.
బాయ్. ఈరో ఇది మా టెంట్ అన్నమాట. బాగుంటే కామెంట్ చేసి చెప్పండి. బాయ్. ఈ ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోలో ఏం లేదు అనుకుంటున్నాను.
కానీ ఈ టెంట్ కోసం ఎన్ని డేస్ నుంచి, టెన్ డేసా? టెన్ డేస్ పైనే బుక్ చేస్తున్నప్పటి నుండి బాప్రే బాప్, ఎప్పుడొస్తుంది ఎప్పుడొస్తుంది ఎప్పుడొస్తుంది.
ఇగో ఇదంతా నీటి అయ్యా.
లోపలికి కూడా లోపల కూడా సరిపోతుంది, కాకపోతే దీని లోపలికి పంపించడం.
నీకు చెప్పనా, ఇవన్నీ తీసేయ్, ఇవన్నీ ఇవి ఇల్లు మధ్యకు వచ్చి చూడు.
ఇంకా వీళ్ళ వేషాలు ఆటలు స్టార్ట్ అయ్యాయండి, మనల్ని పట్టించుకోరు. బాయ్. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు ఎట్లా రెడీ చేసుకున్నారు అసలు.
హాయ్.
ఇక్కడ వాటర్ ఉంది,
చూడు కిందికి దిగి, కిందికి దిగి చూడు.
ఇక్కడ మా వాటర్ ఉంది, ఇక్కడ టెడ్డీ,
తట్టు అంట, చైర్స్ అంట.
ఇక్కడ మా టెడ్డీ, ఇక్కడ మేము.
వావ్,
ఇక్కడ చూడండి,
ఏ నన్ను తెచ్చినవే మధ్యలో ఎడబెట్టాలి మేము పెడదాము.
వాటర్,
ఇక్కడ పెడదాం.
గేమ్స్.
ఇవి గేమ్స్ మేము ఆడుకొని
ఏ ఇక్కడ పెట్టి తర్వాత ఆడుకుందాం.
కొబ్బరిస్తుంది.
ఏం కాదులే, బయటకు పోదాము, కూర్చుందామా?
మమ్మీ కూలర్ అన్న ఏదన్నా చిన్న ఫ్యాన్.
ఫ్యాన్ కావాలా? ఇంకేమన్నద్దు,
మమ్మీ ఆరెంజ్ కలర్ ఫ్యాన్ ఉంది కదా, అది తెచ్చివా?
అది రావట్లేదుగా,
వస్తుంది
చెల్లె ఖరాబ్ చేసేసింది.
వస్తుంది.
ఒక్క తీసే
సో వీళ్ళ ఆటలు చూడండి ఎట్లా అయిపోతున్నాయో, ఇలా సాగుతున్నాయి. ఇందులోంచి వెళ్ళేటట్లేరు ఇక. ఇగో ఇది ఇది మా పెద్ద పాప, ఇది మా చిన్న పాప.
వెళ్తా బయటికి వెళ్దాం బాబాయ్.
ఇక్కడ ఉన్నారు పైన, కాదు పైన.
కట్ట ఇగో ఇది నేను, ఇది అక్క.
ఇగో ఇక్కడ డింగ్ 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 డింగ్.
చెప్తున్నా, ఇగో ఇది అక్క, ఇది నేను.
నిన్ను
ఇటు సైడే చూస్తున్నవి.
ఇచ్చడే చూస్తున్నాయి. ఇగో ఇవి కూడా సేమ్ అట్లనే ఉన్నాయి.
ఏ బయటికి చూస్తున్నాయి కానీ మనల్ని చూస్తున్నట్టు అనిపిస్తుంది ఏంది?
ఏ బయటికి రావే, బయట ఏమి?
ఏ ఇప్పుడే కాదు, బయట ఆడుకోవద్దు మనం.
వాటర్ తడిపిరు అనుకో ఖరాబ్ అయిపోతుంది.
ఒక్కరోజే, రేపటి నుంచి ఎక్కడన్నా
మేము ఇక్కడనే ఉంటాం, బతికిపోతాం. ఇక్కడనే ఇక్కడనే ఉంటాం మేము, ఊరుకోము.
పోవా
అవును మమ్మీ,
పోవా
పోము. నా టెంట్ ఇష్టం.
అంతే, అట్లనే ఉండు.
మమ్మీ ఒక ఫోటో తీ మమ్మీ. వీడియో కాదు ఫోటో, వీడియో అంటున్నాను.
సరే తీస్తున్నా ఫోటోని నువ్వు. అరే ఇందులోనే వస్తుంది మమ్మీ.
yeah so much.
మా చిన్న పాప చూడు ఎట్లాంటి వేషాలు వేస్తుంది.
ఇగో స్టేట్ పెట్టింది నన్ను ఒక్కదాన్ని ప్లీజ్. నన్ను
అగో ఫొటోస్ తీయాలంట చూడండి. వాళ్ళ మెమరీసా మెమరీసా
ఒక్కసారి ఒక్కటే నేను వెళ్ళాల ఫస్ట్ దత్తు. ఇది తట్టిలాగా
చిన్నది పెడదామా, పెద్దగా అయింది మరి. అది ఉందిగా.
టవల్ని తట్టులాగా చేసేసారు.
వీడికైంది,
నాకు ఈడికయింది,
నాకు వీడికైంది,
ఈడికయింది, నాకు ఈడికయింది.
నువ్వు పెద్దవాడినావు కాబట్టి.
పోవే పో. అరే పోతావా? పో. నేను వచ్చేటప్పుడు తీస్తా. మళ్ళీ పోయినాక మళ్ళీ పెట్టాలా? ఎందుకు పెడతాను.
అక్క నేను కైలాసం వస్తా.
చికెన్ తిన్నామే.
ఎట్లా అరుస్తుంది చూడు.
ఏ వాటర్ బయటకు వచ్చి తాగాలి పిచ్చి.
జరగండి జరగండి,
వీళ్ళకి గేమ్స్ అంట.
పింక్ లైట్ వస్తుంది, పింక్ లైట్ లేవు దీంట్లో.
ఏ జరుగు.
ఓయమ్మో, మొత్తం
ఇట్లా పెట్టు.
ఓవర్ యాక్షన్ ఓవర్ యాక్షన్ చేస్తారు, ఓవర్ యాక్షన్.
మూతికాడ పెట్టుకో.
వీళ్ళకి కాక టెంట్ హౌస్ వచ్చిందని మనం కూడా ఒక టెంట్ హౌస్ కొనుక్కుందాం అబ్బా, సరేనా? మేము బిగ్ టెంట్ హౌస్ కొనుక్కుంటాం.
ఇదే
ఇది మాది కాదుగా, రెంటులుగా. ఎంతసేపు తాగుతారు?
నేను తెచ్చుకుంటా.
చూడండి ఫ్రెండ్స్,
చదివేది బయట పెట్టినాం
తెస్తేదాన్ని
చెమటలు కారుతూ ఉన్నాయి పాపం, అయినా సరే
ఉన్నాం ఉంటాం.
తింటారు.
మమ్మీ ఏంది మమ్మీ ఇట్లయిందిరా?